Hi, hello, నమస్తే, welcome to my channel. Kavya ఈ అమ్మాయి సోషల్ మీడియాకి చాలా అంటే చాలా దూరంగా ఉండింది. చాలా రోజులు ఏ పోస్టు పెట్టట్లేదు, ఏ ఈవెంట్స్కి రావట్లేదని చాలామంది అయితే చాలా ప్రశ్నలు అడుగుతూ ఎందుకు ఈ అమ్మాయి అసలు ఎక్కడా కనిపించట్లేదు, ఏ పోస్ట్ కూడా షేర్ చేయట్లేదని చాలామంది అయితే దిగులు పడిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ప్రశ్నలు అడిగే వాళ్ళు ఉన్నారు, కొంతమంది బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడైతే Kavya అయితే నిజంగానే సోషల్ మీడియాలో మంచి మంచి ఫొటోస్ని షేర్ చేసుకుంటూ అలాగే పోస్టులు అయితే షేర్ చేస్తూ ఉంది. సో రీసెంట్గా పెట్టిన ఒక పోస్ట్ అయితే ఇప్పుడు బాగా అంటే బాగా వైరల్ అవుతుంది. Kavya ఏ పోస్ట్ పెట్టినా అది నిఖిల్ కోసమే ఏమోనని చెప్పేవాళ్ళు కొంతమంది, నిఖిల్ ఏ పోస్ట్ పెట్టినా అది Kavya కోసమని చెప్పేవాళ్ళు ఇంకొంతమంది. బట్ నేనైతే అది చెప్పట్లేదు, ఎందుకంటే ఎవరిది ఎవరి పోస్ట్ వాళ్ళకే, అంతేకాని ఇది నిఖిల్కి సంబంధించింది కాదు, ఎవరికి సంబంధించింది కాదు. బట్ ఒకటైతే ఈ అమ్మాయి పోస్ట్లో అయితే చెప్పింది, ఆల్ అబౌట్ ఎస్టర్డే అంటే నిన్నటి గురించి. నిన్నటి గురించి అంటే దీంట్లో చాలా అర్థాలు ఉన్నాయి. నిన్నటి గురించి వదిలేయండి, సో ఇప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని కొంతమంది అనుకోవచ్చు. సో ఇప్పుడు ఈ అమ్మాయి పాస్ట్ని వదిలేసి ఇప్పుడు హ్యాపీగా తను మూవ్ ఆన్ అవుతున్నట్టు కూడా అనుకోవచ్చు. సో ఏది ఏమైనా కానీ ఇప్పుడైతే సోషల్ మీడియాలో ఈ అమ్మాయి అయితే బాగా పిక్స్ పెడుతూ మంచిగా హ్యాపీగా చాలా పీస్ఫుల్గా కనబడుతుంది. సో కాబట్టి తను హ్యాపీగా అట్లాగే మూవ్ ఆన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది ఫ్యాన్స్ వాళ్ళిద్దరిని కలవాలని ఇప్పటి వరకు కూడా అనుకుంటూనే ఉన్నారు. మేబీ వాళ్ళ ప్రార్థనలు దేవుడు వింటే కంపల్సరీ కలుస్తారు. దాని గురించి నేనైతే అస్సలు మాట్లాడాను, ఎందుకంటే అది వాళ్ళ పర్సనల్ విషయం కాబట్టి. కా కానీ నేను ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే జస్ట్ Kavya పెట్టిన పోస్ట్కి మాత్రమే నేను వివరించి చెప్పాలని అనుకున్నాను. సో ఆల్ అబౌట్ ఎస్టర్డే, ఇది రే నిన్నటి గురించి ఇక ఓకే అయిపోయింది. బట్ టుడే ఈ రోజు నుంచి నేను ఇలా ఉంటాను అని హ్యాపీగా ఉంటానని మంచి పోస్టులతో మంచి ఫొటోస్తో తనైతే అందరినీ ఎంటర్టైన్ చేస్తుందనే చెప్పాలి. సో మంచి మంచి సీరియల్స్తో, మంచి మంచి ప్రోగ్రామ్స్తో, మంచి మంచి ఈవెంట్స్లో తను కనపడుతూ అందరినీ హ్యాపీగా ఎంటర్టైన్ అయితే చేస్తుంది. ఇలాగే హ్యాపీగా ఎంటర్టైన్ చే ఎంటర్టైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే హ్యాపీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Don't forget.